నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. రైతు బజార్లో చౌక దుకాణం ద్వారా తక్కువ రేట్లకే బియ్యం, కందిపప్పు అందజేయడం జరుగుతుందన్న ఆర్డీఓ పద్మావతి, తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ ఈ షాపులో తక్కువ రేటుకి వీటిని కొనుగోలు చేసుకోవచ్చన్న TDP JANASEANA నేతలు. ఘనంగా జరిగిన Lions Club Gudivada, Lions Club of Sanghamitra నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం. నూతన కార్యవర్గానికి అభినందనలు తెలియజేసిన TDP నేత తులసి మరియు పట్టణ ప్రముఖులు. విద్యార్థులకు రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న పోలీసు సిబ్బంది. హెల్మెట్ లేని ప్రయాణం ప్రాణాంతకం అంటూ పురవీధుల్లో పోలీసులు అవగాహన ర్యాలీ. తెల్ల రేషన్ కార్డులదారులకు రైతు బజార్లో తక్కువ రేటుకే కందిపప్పు, బియ్యం అందించాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు సివిల్ సప్లై మినిస్టర్ నాదెండ్ల మనోహర్ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీని ద్వారా పేద ప్రజలకు తక్కువ రేటుకే బియ్యం, కందిపప్పు ఇకపై లభ్యమవుతాయని ఆర్డీఓ పద్మావతి తెలియజేశారు. స్థానిక రైతు బజార్ నందు నూతనంగా ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన స్టాల్ ను TDP నాయకులు తులసి మరియు పిన్నమనేని బాబ్జీ, పట్నా అధ్యక్షులు దింట్యాల రాంబాబు, JANASEANA నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీకాంత్, ఆర్డీఓ పద్మావతి, ఎంఆర్ఓ ప్రారంభించడం జరిగింది. అనంతరం ఆర్డీఓ పద్మావతి మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇకపై తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు నేరుగా రైతు బజారుకు వచ్చి బయట మార్కెట్లో పదహారు వందల రూపాయలకు లభ్యమయ్యే బియ్యం పన్నెండు వందల రూపాయలకే ఇక్కడ కొనుగోలు చేసుకోవచ్చని, అలాగే నూట ఎనభై రూపాయల కొనుగోలు చేసే కందిపప్పును నూట అరవై రూపాయలకే రైతు బజార్లో ఈ స్టాల్ వద్ద కొనుగోలు చేసుకోవచ్చని వివరించడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతు బజార్ ఈవో మరియు రెవెన్యూ శాఖ అధికారులు, TDP JANASEANA పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
గుడివాడ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజున చౌకధరల దుకాణంలో తక్కువ రేటుకి, అంటే బయట అయితే కందిపప్పు నూట ఎనభై నుంచి రెండు వందల ఇరవై వరకు ఉంది క్వాలిటీ ఇదిని బట్టి. బట్ మన చౌకధరల దుకాణంలో సబ్సిడీ మీద కేజీ నూట అరవై రూపాయలకి ఇస్తున్నారు. అట్లానే బియ్యం కూడా అందరూ తినే బియ్యం మంచి క్వాలిటీ బియ్యము పన్నెండు నలభైకి ఇరవై ఆరు కేజీలు బస్తా ఇస్తున్నారు. Forty eight and forty nine రకాలు కూడా ఉన్నాయి. ప్రజలందరూ కూడా మంచి క్వాలిటీ గల వస్తువుల్ని మన చౌకధరల దుకాణంలో ఇస్తున్నందుకు మీరందరూ కూడా వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. బయట కన్నా కూడా మనం తక్కువ రేట్లు ఇక్కడ లభిస్తున్నాయి అంటే వైట్ రేషన్ కార్డుదారులు అందరూ కూడా ఇక్కడ కొనుక్కోండి, మంచి క్వాలిటీ గల వస్తువులు దొరుకుతున్నాయి. సో సబ్సిడీ మీద ప్రభుత్వం ఇంత కష్టపడి ఖర్చు పెట్టి మరి మీకు ఇస్తున్నారు అంటే మీరు వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you so much.
ఇది only only white
White ration card white ration card already చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రభుత్వం వచ్చిన తర్వాత సార్.
ఇవాళ రైతు బజార్లో ఇక్కడ షాపును ఒకటి ప్రభుత్వం తరఫున ఇక్కడ ఏర్పాటు చేసి ఏదైతే ఇవాళ పప్పులు, కందిపప్పు, అట్లాగే బియ్యం ఇవన్నీ కూడా బయట ఏవైతే ఇవాళ ధరలు ఉన్నాయో దానికి కాకుండా తగ్గించి ఇవాళ బయట నూట ఎనభై నూట తొంభై రూపాయలు కందిపప్పు ఉంటే వాళ్ళు నూట అరవై రూపాయలకి గవర్నమెంట్ ఇక్కడ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ తరఫున ఇవాళ ఇక్కడ షాప్ ఓపెన్ చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులో తేవటం, అట్లాగే వాళ్ళు ఏదైతే ఇన్ఫ్లేషన్ పెరిగిపోతా ఉందో దాన్ని తగ్గించి జనాలకి సరసమైన ధరలకే అన్ని కూడా అందించాలి అనే ఉద్దేశంతో ఇక్కడ రైతు బజార్లో ఇవాళ ఇక్కడ షాప్ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా అవ్వక ముందే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఏదైతే బయట జనాలు జనాలు ఏదైతే ధరలు పెరిగిపోతున్నాయని ఉన్నారో వాటిని తగ్గించాలి అనే నిశ్చయంతో ఇవాళ ప్రభుత్వం కానీ, అట్లాగే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అట్లాగే సివిల్ సప్లైస్ మినిస్టర్ ఇవాళ మనోహర్ గారు ఏదైతే ఇవాళ రాష్ట్రం మొత్తం మీద తిరిగి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నియంత్రణ చేసి చేస్తా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. ఇక ఈ యొక్క సదుపాయాన్ని ఏదైతే ప్రభుత్వం కల్పిస్తుందో దీన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, వినియోగించుకుంటారని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున రైతు బజార్లో సివిల్ సప్లైస్ ఆధ్వర్యంలో ఒక దుకాణాన్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా సబ్సిడీకి బియ్యాన్ని అలాగే కందిపప్పు ఇవన్నీ కూడా సబ్సిడీలో ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఒక కొత్తమైనటువంటి ఆలోచనకి తెర తెరదీశారు. చాలా సంతోషం. గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో రేషన్ దుకాణాల్లో అన్ని రకాలైనటువంటి నిత్యావసర వస్తువులు తక్కువ ధరలకు అమ్మినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. కందిపప్పే కానివ్వండి, పంచదార కానివ్వండి, ఆఖరికి నూనె అటువంటివి కూడా తక్కువ ధరకి ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ గత ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి YCP ప్రభుత్వంలో కేవలం ఒక బియ్యం తప్ప, అవి కూడా నాసిరకం బియ్యం తప్ప మంచి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మళ్ళీ వాటన్నిటినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి అంటే కొంచెం టైం పట్టేటువంటి అవకాశం ఉన్నందున ఈ లోపుగా ముందు ఈ రైతు బజారు రైతు బజారులో ప్రతి ఊళ్ళో కూడా ఒక సబ్సిడీ రూపంలో ఒక దుకాణాన్ని ఏర్పాటు చేసి వైట్ రేషన్ కార్డుదారులందరికీ, ముఖ్యంగా గమనిక, వైట్ రేషన్ కార్డుదారులందరికీ కూడా ఇక్కడ సబ్సిడీ మీద కందిపప్పు, బియ్యం, ఇంకేంటండి ఈ రెండు తక్కువ రేటుకి మీరు, ఎందుకంటే బయట మీకు కందిపప్పు ఇవాళ నేను కొన్నాను కేజీ నూట అరవై రూపాయలు కొన్నాను, బయట నూట ఎనభై రెండు వందలు ఉంది. ఇదే అదే పప్పు ఇక్కడ నూట అరవై రూపాయలు దొరుకుతూ ఉంది. అలాగే బియ్యం కట్ట చూస్తే కూడా ఇరవై ఆరు కేజీల బియ్యం కట్ట బయట అయితే ఇరవై ఐదు కేజీల బియ్యం కట్ట పద్నాలుగు వందల నుంచి దాదాపుగా పదిహేను వందల దాకా రేటు ఉంది. అది ఇవాళ ఇక్కడ ఎంత ఉంది, పన్నెండు వందల రూపాయలకి మీకు అందించడం జరుగుతూ ఉంది. ఈ సువర్ణమైనటువంటి అవకాశం ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు ప్రజలందరికీ అందుబాటులో తెచ్చినందుకు వారికి చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజలకి ఉపయోగపడే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజున ఈ యొక్క రేషన్ షాప్ని ప్రారంభించడం జరిగింది. ఏదైతే రైతు బజార్ వ్యవస్థని ప్రారంభించింది నారా చంద్రబాబు నాయుడు గారు, అటువంటి రైతు బజారు పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతూ, అలాగే ఈ రోజున సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఇటువంటి బియ్యాన్ని, కందిపప్పుని పేద ప్రజలకు అందజేయాలనే ఉద్దేశంతో ఈ రోజున యొక్క స్టాల్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క క్వాలిటీ బియ్యాన్ని తీసుకుని ఈ యొక్క సేవలను ఉపయోగించుకోవాలని చెప్పి, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా అందరూ కూడా చేయాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇటువంటి సద్వినియోగం చేసుకుని ఈ యొక్క రైతు బజార్లో ఉచితంగా ఈ యొక్క బియ్యాన్ని, నా మంచి నాణ్యమైన బియ్యాన్ని ప్రజలందరూ కూడా తీసుకోవాల్సిందిగా కోరుతూ ఈ యొక్క అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Lions Club of Gudivada, Lions Club of Sanghamitra నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని గుడివాడ ఆఫీసర్స్ క్లబ్ లో బుధవారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Lions Club district governor Gadde Seshagirirao ముఖ్య అతిథిగా పాల్గొని నూతన అధ్యక్షులు ఉప్పలపాటి సతీష్, ఝాన్సీ లక్ష్మిలతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. సుమారు రెండు వందల దేశాలలో విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న లయన్స్ క్లబ్ ద్వారా గుడివాడ శాఖకు నలభై తొమ్మిదవ అధ్యక్షుడిగా ఎన్నిక కాబడిన ఉప్పలపాటి సతీష్ విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహించి క్లబ్ ఉన్నతికి కృషి చేయాలని గద్ద శేషగిరిరావు సూచించారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు తులసిబాబు, నూతన కార్యదర్శి వేణుగోపాల స్వామి, కోశాధికారి పోలకొండ సుబ్రహ్మణ్యం, సంఘమిత్ర కార్యదర్శి గుడివాడ ధనలక్ష్మి, కోశాధికారి కాట్రగడ్డ రజనీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడ ప్రమాణ కార్యక్రమాన్ని ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసినటువంటి లయన్స్ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున సతీష్ గారు, ఉప్పలపాటి సతీష్ గారు ప్రెసిడెంట్గా, అలాగే గుడివాడ వేణుగోపాల స్వామి గారు సెక్రటరీగా సుబ్రహ్మణ్యం గారు ట్రెజరర్గా, అలాగే ఇమ్మీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి కిషోర్ గారు అనేక కార్యక్రమాలు చేసి ఆయన ఈ రోజున మా గవర్నర్ గారి చేత జడ్సీగా ఎన్నుకొనబడి ఇవాళ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడ తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలామంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ వేడుక ఎంతో చక్కటి వాతావరణంలో జరిగింది. లాస్ట్ లాస్ట్ ఇయర్ అంతా కూడా విశ్వంశెట్టి కిషోర్ గారు ఆరు వందల మూడు ప్రోగ్రామ్స్ అంటే సుమారుగా రోజుకు రెండు రెండు కార్యక్రమాలు చేస్తూ జిల్లాలోనే అతిపెద్ద సేవా కార్యక్రమం, సేవా యజ్ఞంగా తయారు చేసి ఆయన మొదటి రెండు ఒకటి రెండు మూడు ప్లేసుల్లో ఫస్ట్ ప్లేస్ అనుకుంటున్నాం. సుమారుగా మాకు బెస్ట్ క్లబ్ గాను, బెస్ట్ ప్రెసిడెంట్ గాను, బెస్ట్ సెక్రటరీగా వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి మాకు. ఈ కార్యక్రమంలో రేపొద్దున ఇరవై ఒకటో తారీఖున క్యాబినెట్ మీటింగ్లో అది కూడా వెల్లడవుతుంది. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ సంవత్సరం ఉన్నటువంటి ఉప్పలపాటి సతీష్ గారు కూడా ఆయనే మార్గాన్ని నడుస్తూ, ఆయన మార్గంలో నడుస్తూ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, ఆ కార్యక్రమాల్లో భాగంగా మేము అందరం ఉంటామని చెప్పి ఆయనకి అనేక సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఆయన వెన్నంటే ఉండి మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాం. Thank you thank you.
Of Gudivada, Lions Club of Gudivada Sanghamitra, ఈ రెండు క్లబ్బుల ఇన్స్టలేషన్ ఫంక్షన్కి ఈరోజు ఇక్కడికి రావటం ఏదో నా స్వగృహానికి, ఏదో నా సొంత ఊరికి వచ్చినట్టుంటుంది. చిన్నప్పుడు అంటే బాగా చిన్నప్పుడు ఈ పక్కనే ఉన్న చోటుపల్లిలోనే వన్ ఇయర్ చదువుకోవటం జరిగింది. అది మా అమ్మమ్మ గారి ఊరు, పాత చోటుపల్లి ఊళ్ళోకి ఉంటుంది. సో ఈ గుడివాడ గుడివాడ పరిసర ప్రాంతాలంటే చాలా అభిమానంగా ఏదో అమ్మమ్మ గారి ఊరు వచ్చిన అమ్మమ్మ గారి ఊరికే వచ్చినంత ఆనందంగా ఉంటుంది. అలాంటి గుడివాడకి రావటానికి వాళ్ళకి ఆస్కారం క్రియేట్ చేసిన Lions Club of Gudivada, Gudivada Sanghamitra మిత్రులకి అందరికీ ముందు అభినందన తెలియజేస్తూ, ఈనాటి ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న ఇప్పుడే పదవీ ప్రమాణ స్వీకారం చేసిన మా సతీష్ గారికి, వారి సతీమణి జయలక్ష్మి గారికి, అలాగే immediate past district governor Lion J N Shankar Gupta గారికి, మా అన్నగారు కిషోర్ గారికి, ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే వాళ్ళ పుణ్యాలే అండి. మొట్టమొదట నాకు ఒక క్లబ్ ఇన్స్టలేషన్ అనేది నేను జీవితంలో మొట్టమొదటి చేసింది కిషోర్ గారి క్లబ్బేనండి. ఆయనే నాకు అవకాశం ఇచ్చారు. తమ్ముడు నా చేయి చాలా మంచిది, నీకు నేను ఫస్ట్ ఇన్స్టలేషన్ ఇస్తానని Lions Club of Kondapalli installation కార్యక్రమం ఇచ్చారు. Thank you అన్నగారు. అలాగే వైపీసీ ప్రసాద్ గారికి రెండోసారి క్యాబినెట్ సెక్రటరీ చేసి దీనిలో మమేకం, లయనిజంలో మమేకం అవటానికి అవకాశం ఇచ్చిన వైపీసీ ప్రసాద్ గారికి, అలాగే మిరియాల వెంకటేశ్వరరావు గారికి, చాలాసార్లు చెప్తాను, చాలా మీటింగ్లో చెప్తాను, మనకి వాళ్ళ స్ట్రెంత్ రెండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది ఉన్నారండి. దానిలో రెండు వేల ఐదు వందల మంది వరకు ఆయన పేరు పెట్టి పిలవగలుగుతారు. అంత పబ్లిక్ రిలేషన్స్ అంటే మిరియాల వెంకటేశ్వర గారికి, వారికి మా క్యాబినెట్ సెక్రటరీ ఈశ్వర్ గారికి, ఒక ప్రెసిడెంట్గా ఆరు వందల పది కార్యక్రమాలు ఆ టీమ్ ఆఫ్ ఆఫీస్ బేరర్స్ ముగ్గురు కలిసి చేయటం అనేది మహా ఆనందం అండి, చాలా గొప్ప విషయం. ఇరవై లక్షల రూపాయల బడ్జెట్, దానిలో క్లబ్ల నుంచి వచ్చిన ఈ ఐదారు లక్షలు, మిగిలినవన్నీ వాళ్ళ జేబుల్లోంచి దాతల దగ్గర నుంచి కలెక్ట్ చేసుకునేది. ఆ సమాజం పట్ల వాడికున్న అవగాహన, సమాజం పట్ల వాళ్ళకున్న ప్రేమ నిజంగా అద్వితీయం, చాలా అద్భుతంగా చేశారు. అలాగే ఆ టీమ్ ఆఫ్ ఆఫీస్ బేరర్స్కి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున మరొకసారి అభినందనలు చేస్తాను. మిత్రులారా, మనమందరం మనుషులమే. ఈ ప్రపంచంలో మనతో పాటు చాలా జీవాలు ఉన్నాయి. మనదొక్కడితే ప్రాణం కాదు, చాలా ప్రాణాలు ఉన్నాయి. వాటి పట్ల మానవత్వం, ప్రపంచీకరణ, ప్రపంచం మొత్తం మీద ఒక మాన మానవతీకరణతో మానవత్వంతో ఉండాలనే స్లోగన్తోనే బీ హ్యూమెన్ అనే మాటను మేము తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా ఎప్పటి నుంచో గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఆలోచించుకుంటాను నన్ను what to do what to do అని. ఎందుకంటే ఎప్పటికైనా ఒక టార్గెటెడ్, ఈ గవర్నర్ పదవికి రావాలి అనేది టార్గెటెడ్. మనం ఏం ఇదిగా రాలేదు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు కష్టపడ్డాం. సో ఒక థాట్ ఒక దీనిలో దీన్ని ముందుకు తీసుకెళ్దామనే ఆలోచనతో ఇది చేసుకుంటా సెకండ్ వైస్ గవర్నర్ ఎలక్ట్ అయిన తర్వాత ఆలోచనలో జూలై పంతొమ్మిదో తారీఖు ఇరవై ఇరవై రెండో తారీఖు నేను ఈ బీ హ్యూమెన్ అనే టైటిల్ నేను ఫిక్స్ చేసుకున్నాను. టూ ఇయర్స్ ముందే నేను దీన్ని చేసుకుని దాంతో ఇది చేసుకుంటా. దాని కోణాలు చాలా ఎక్కువ ఉంటాయండి. మాన మా మానవత్వానికి మానవత్వం కలిగి ఉండటానికి చాలా ఇది ఉంటుంది. ఏ మనుషులతోనైనా, ఫ్రెండ్స్తో అయినా, భార్యతో అయినా, ఆఖరికి మన పెంపుడు జీవులతో అయినా, మా మన పశుపక్షాలతో అయినా మనం ప్రేమగా వాటి కరుణతో జాలితో వాటిని కానీ ఇది చేస్తే, నాకు బాగా చిన్నప్పుడు మాకు బాగా గుర్తు, మా అమ్మమ్మ మా ఉన్న పశువులతో మాట్లాడేది. ఏమే పిచ్చిదానా, వాడు ఏంటి అన్నం తినలేదు, వాడు ఏంటి పాలు తక్కువ ఇచ్చారు, వాటితో మాట్లాడుతూ ఉండేది. ఇక్కడ మనుషుల తత్వాలు ఎలా ఉంటాయి అంటే, ఆ ఆలోచన ఎలా ఉంటుందంటే మమేకం అయిపోతాయి. ఇప్పుడు మన ఇంట్లో ఒక కుక్కను పెంచుకుంటుంటే అది మన చాలా బాగా ఆలకిస్తుంది, మనం ఏం చెప్తే అది చేస్తుంది. అది ఏంటంటే ఆ రిలేషన్ ప్రతి ప్రాణితోనూ ప్రతి ప్రాణి డెవలప్మెంట్తోనూ మనం ముందుకు తీసుకెళ్ళాలి. మన దాన్ని మన లైనిజంతో మిక్స్ చేసుకుంటా ప్రతి సమాజం పట్ల ప్రేమతో, ఈ సమాజం మీద బాధ్యతతో మనం సర్వీస్ చేసుకుంటా ముందుకెళ్దాము. ఏదో మొక్కుబడి సర్వీసులు కాదు, కాకుండా ప్రేమతో, కరుణతో, జాలితో, సహనంతో మనం ఇవన్నీ ఈ ఈ సర్వీస్ యాక్టివిటీస్ చేయాలని ఒక భావంతో మనం ముందుకు వెళదాము. అలాగే ప్రతి మనిషి తనదంటూ ముద్ర, తనదంటూ పాత్రని సమాజం మీద ప్రతిబింబించాలి. మనుషులు మనం పుడతాము పోతాం, కానీ మనకంటూ ఏంటి, మనదంటే మన పాత్ర ఏంటి? ఆ పాత్ర అనేది వ్యక్తిగతంగానే ఉండాలి, సమూహంగానే ఉండాలి. అంటే లయన్స్ గుడివాడ గుడివాడలో ప్రతి నెంబరు చాలా ఈ సమాజం పట్ల ప్రేమతో వ్యవహరిస్తున్నారు. అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడ ఒక సమాజంగా తనదంటూ ఆరు వందల కార్యక్రమాలు, దీనిలో వీళ్ళు కండక్ట్ చేసే అన్న వితరణ కార్యక్రమం రోజు రాత్రిపూట వారికి చేస్తారు. చక్కటి సతీష్ గారు కరెక్ట్గా ఎనిమిదిన్నర తొమ్మిదింటికి కరెక్ట్గా నాలుగు ఫోటోలు రోజు చూస్తారు. ప్రతిరోజు నేను పర్టికులర్గా చూస్తాను. అదే మానవత్వం, అదే మన సర్వీస్.
పిన్నమనేని సిద్ధార్థ చిన్నవుటపల్లి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో పేద ప్రజలు నివసించే పదకొండు మరియు పన్నెండవ వార్డులో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ మెగా మెడికల్ క్యాంపు ద్వారా పలు రకాల ఆరోగ్య సమస్యలతో పాటు దంత సమస్యలు ఉన్న వారికి ఉచిత వైద్యం అందజేయడం జరుగుతుందని, ఇటువంటి సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న హాస్పిటల్కు ఈ ప్రాంత ప్రజల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నట్లుగా TDP నాయకులు సయ్యద్ జబీన్, మైనార్టీ పెద్దలు ఇబ్రహీం తెలిపారు. చిన్నవుటపల్లి వరకు వెళ్లి వైద్యం తీసుకోలేని వృద్ధులు, పేద ప్రజలు ఇక్కడికి వచ్చి వైద్యం తీసుకుని వీరి సూచనల మేరకు హాస్పిటల్కి వెళ్తే తగు వైద్యం తక్కువ ఖరీదులోనే చేయించుకునే వెసులుబాటు కూడా ఉంటుందని, ఈ అవకాశాన్ని ఈ ప్రాంత ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో Jabi, Bajini, doctor Bhargavi, Afreen B D S, N R I student Varun, Divya, doctor Tejaswini, Asma, Nurjahan తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ పిన్నమనేని సిద్ధార్థ ఇన్స్టిట్యూట్ వారి ఆధ్వర్యంలో పదకొండవ వార్డులో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ మెగా మెగా మెడికల్ క్యాంపులో అన్ని జనరల్ జనరల్ స్పెషాలిటీ విభాగాల్లో general medicine, general surgeon, orthopaedic, స్త్రీ మరియు అన్ని విభాగాల్లో కూడా, అలా కాకుండా చిన్నపిల్లల విభాగాల్లో కూడా ప్రతి ఒక్కరికి చెక్ చేస్తా ముందుకు సాగడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చి సహకరిస్తున్న పిన్నమనేని ఆ సిద్ధార్థ కాలేజ్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి, అలాగే మా ముస్లిం మైనార్టీ తరపు నుంచి వచ్చిన పెద్దలకు అందరికీ ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తాను.
ముఖ్యంగా ప్రెస్ వారికి నమస్కారం. ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టిన డాక్టర్లకు మరి సిస్టర్లకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ మైనార్టీల ఏరియాలో పెడతాం అనేది గొప్ప విశేషం. కాకపోతే చిన్న రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇక్కడ డాక్టర్లు కూడా వచ్చిన వాళ్ళు వినాలి.
ఇది వరకు ఇప్పుడు ఈ క్యాంప్ పెట్టిన వారికి ఇది వరకు ఆ ఏరియా అంటే గన్నారం ఏరియా అంటే ఇటు విజయవాడ ఇటు గుంటూరు వెళ్లకుండా కన్సెషన్ ఫీజు దొరుకుద్దని ఎక్కువ మంది గన్నారం వెళ్ళేవాళ్ళు. అట్టాడిది ఫీజు ఇప్పుడు ఎక్కువగా తగ్గిస్తలేదన్న మాట వస్తుంది. అది ఒకసారి డాక్టర్లు గమనించి అది లోగడ లాగానే కన్సెషన్ ఫీజు ఇచ్చేటట్టు చేసేటట్టయితే మీడియం క్లాస్ కాడ నుంచి లేబర్ మట్టి ఎక్కువగా ఇక్కడ గన్నారం వెళ్ళే ఏరియాకి వెళ్ళే ప్రయత్నం చేసేవాళ్ళు. ఇక్కడ ఆర్ఎంపి డాక్టర్లు కూడా ఎక్కువ మంది అటు పంపిస్తానికి ప్రయత్నించేవాళ్ళు. ఎందుకంటే ఖర్చు తక్కువ అవుద్ది, లేబర్ ఏరియాలో మన ఏరియాలని అనుకొని ఇటు ఎక్కువగా పంపించేవాళ్ళు. అదే ప్రకారంగా ఇప్పుడు కూడా కొద్దిగా కన్సెషన్ ఇస్తే ఈ క్యాంపు వాళ్ళు అక్కడ మెయిన్ డాక్టర్లకి చెప్పి అక్కడ ఎండి గారికి చెప్పి తగ్గించి మార్గం చేస్తే మంచిదని కోరుకుంటూ నేను ముగిస్తాను.
ఈరోజు మేము Sudha and Nageswararao Siddhartha Institute of Dental Sciences Chinnavutapalli నుంచి, గన్నవరం నుంచి మా టీంతో రావడం జరిగిందండి. ఈరోజు ఇక్కడ మా స్టూడెంట్ తరఫున అండ్ ఇక్కడ ఫౌండేషన్ తరఫున మేము ఈ క్యాంప్ అరేంజ్ చేయడం అనేది జరిగింది. సో ఈ క్యాంప్లో ఏంటి అని అంటే మెడికల్ క్యాంప్తో పాటు డెంటల్ క్యాంప్ అంతా కలిపి మెగా క్యాంప్ అరేంజ్ చేశాము. సో దీనివల్ల ఏంటి అని అంటే ఎవరికైనా హాస్పిటల్కి రావడానికి ఏమైనా ఇబ్బందిగా ఉన్నా కూడా, లేకపోతే అవైలబిలిటీ లేని వాళ్ళకి ఎక్కువగా యూజ్ అవుతుంది ఈ క్యాంప్స్ అనేవి. సో ఈ క్యాంప్ ద్వారా మేము ఏంటి అని అంటే ఈ క్యాంప్కి వచ్చిన పేషెంట్స్కి కన్సెషన్స్ కూడా ఇస్తాము. ఎంతో కొంత రాయితీ అనేది ఉంటుంది. అన్నిటి మీద ఇంత అని పర్టికులర్గా చెప్పలేము, కానీ ఎంతో కొంత రాయితీ అనేది కం కంపల్సరీగా ఉంటుంది. సో ఇక్కడ ఏవైతే మెడిసిన్స్ ఇచ్చి క్యూర్ చేయగలనివి ఏమైనా ఉంటే అవి మెడిసిన్స్ ఇచ్చి డిస్ట్రిబ్యూట్ చేసి క్యూర్ చేస్తున్నాము. లేవనే వాటికి మాత్రం కన్ మా దగ్గర కన్సెషన్ కార్డ్స్ ఉంటాయి, అవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. సో ఆ కార్డ్స్ నుంచి మీరు కాలేజ్కి కానీ హాస్పిటల్ కానీ వస్తే దాని ద్వారా ట్రీట్మెంట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు అవగాహన కూడా కల్పిస్తున్నాము. అంటే నోటికి సంబంధించిన వ్యాధులు, వాటి వల్ల వచ్చే ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా మనం కేర్ ఎలా తీసుకోవాలి అనేది అవగాహన కల్పిస్తున్నాము. వాటితో పాటు మోకాళ్ళకి సంబంధించిన నొప్పులు కానీ, నరాలకి సంబంధించిన నొప్పులు కానీ అందరం టీంతో వచ్చాము. సో అన్నీ కలిపి ఒకేసారి స్క్రీన్ చేసి ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే రిఫర్ చేస్తున్నాం. రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే రిఫర్ చేస్తున్నాం. సో ఈ క్యాంప్ అరేంజ్ చేసి ఈ సక్సెస్ క్యాంప్ సక్సెస్ఫుల్ అవ్వడానికి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మా కాలేజ్ నుంచి, ఇన్స్టిట్యూషన్ నుంచి thank you చెప్తున్నామండి. Thank you.
Shiva interiors అధినేత మెరుగుమాల శివ ఆర్థిక సహాయంతో one town two primary school నందు విద్యార్థులకు ప్రోత్సాహ బహుమతులను శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో అందజేయడం జరిగింది. ప్రతి నెల విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారు ఉన్నత విద్య చదువుకునే విధంగా ఆటపాటల్లో, చదువుల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన విద్యార్థులకు స్టేషనరీ బహుమతిగా అందజేయడం జరుగుతుందని శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్యవైశ్య ప్రముఖులు బొగ్గవరపు తిరుపతయ్య, కుందేటి హరిరాంబాబు విచ్చేసి శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న సేవా కార్యక్రమాలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో Gudivada old town two municipal ప్రాథమిక పాఠశాల నందు శివ ఇంటీరియర్స్ అధినేత మా మిత్రులు ఎం శివ గారి ప్రతి నెల చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కార్యక్రమంలో చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు ఆటల్లో కానీ చదువుల్లో కానీ అన్నింటిలో ప్రోత్సహించి వారికి పోటీతత్వాన్ని నింపేందుకు స్కూల్ హెచ్ఎం గారు నాగమణి గారు అడగడం జరిగింది. ఆవిడ కోరిక ప్రకారం గత సంవత్సర కాలం నుండి ప్రతి నెల ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఆ కార్యక్రమం ఏర్పాటులో భాగంగా ఈరోజు మా తిరుపతి గారు, హరిబాబు గారు, హెచ్ఎం గారు మరియు స్కూల్ సిబ్బంది అందరికీ శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మెరుగుమల శివ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీకృష్ణ యాదవ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు హరికుమార్ గారి అధ్యక్షత ఈ గర్ల్స్ హై స్కూల్ ఓల్డ్ టౌన్లో ఈ పిల్లలకు ప్రతి నెల ఈ క్విజ్ పోటీలు కానీ ఏది రకరకాల పోటీల్లో వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ వ్యక్తిత్వాన్ని పెంచడానికి కోసం ఈ శివ గారు స్పాన్సర్ చేస్తున్నారు. అలాగనే హరికుమార్ గారు ఈ కార్యక్రమం చేపట్టారు. మెయిన్గా ఈ ప్రతి నెల పో హెచ్ఎం గారిలో ఉంది. దీనికి హెచ్ఎం గారు బాగా కష్టపడి మన టౌన్లోనే ఫస్ట్ సెకండ్ థర్డ్ రావాలనే కోరికతో తపంతో పిల్లల్ని బాగా చదివిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాల్లో దానికి ఎంకరేజ్మెంట్గా ఈ కార్యక్రమం ప్రతి నెల ఉన్నా మధ్య మధ్యలో ఈ కార్యక్రమం కాకుండా ఈ స్కూల్లో దాదాపుగా నెలకు ప్రోగ్రాం ఏదో జరుగుతుంది. ఇది కాకుండా వృద్ధశ్రమాలయంలో తర్వాత వేసవికాలం మన దుప్పట్లు, ఈ మజ్జిగ పంపిణీలు రకరకాలుగా నెలకొచ్చే వరకు నాలుగైదు ప్రోగ్రాంలు మన అదిగారు బర్త్డేలు, మ్యారేజ్ డేలు ఇవన్నీ సరే సరిపోతున్నాయి. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు కూడా బాగా జరిగి సేవ మంచి సేవా తత్పరుడుగా పేరు ఉండాలని కోరుకుంటూ సెలవు.
ప్రతి నెల విద్యార్థులను ప్రోత్సహించడానికి బహుమతులను అందిస్తున్న మెరుగుమాల శివ గారికి మా పాఠశాల తరపున, మా విద్యార్థుల తరపున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నామండి. Thank you.
అవగాహన లేకుండా పద్దెనిమిది సంవత్సరాలలోపు యువత విద్యార్థులు వాహనాలు తోలుతూ రోడ్డు ప్రమాదానికి గురవుతున్న నేపథ్యంలో విద్యార్థులకు రోడ్డు భద్రతపై పోలీస్ శాఖ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. డీఎస్పీ శ్రీకాంత్ ఆదేశాల మేరకు Gudivada one town, two town మరియు రూరల్ సిబ్బంది పలు విద్యా శాఖల నందు ప్రధాన కూడికల్లో విద్యార్థులకు రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపితే ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఎక్కువగా ఉంటుందని, తప్పకుండా ద్విచక్ర వాహనం నడిపేవారు హెల్మెట్ ధరించాలని పోలీసు వారు కోరటం జరిగింది. లైసెన్స్ లేకుండా మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు సైతం నమోదు చేయడం జరుగుతుందని, దయచేసి ప్రమాదాల నివారణకు ప్రజలు కూడా తమకు సహకరించాలని పోలీసులు ఈ సందర్భంగా ప్రజలు కోరటం జరిగింది.
కానీ ఇంకా అవగాహన కల్పించండి, అప్పుడే వాళ్ళకి చలానాలు ఫైన్ కొట్టచ్చు, వెహికల్స్ సీజ్ చేయొద్దు. ఫస్ట్ తారీఖు నుంచి అంటే ఆగస్టు ఫస్ట్ తారీఖు నుంచి డెఫినెట్ గా డ్రైవింగ్ లైసెన్స్ కానీ, లేదంటే ఇన్సూరెన్స్ కానీ, హెల్మెట్ కానీ, ఇలాంటి సీట్ బెల్ట్, కారు డ్రైవర్స్ ఎవరున్నారో వాళ్ళు సీట్ బెల్ట్ ధరించిన వాళ్ళు కానీ ఆల్రెడీ ఫైన్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్తగా అమెండ్మెంట్ చేశారు, ప్రతిదీ కూడా అమెండ్మెంట్ చేశారు. వెయ్యి రూపాయలు ఐదు వేలు అయిపోయింది, ఐదు వేలు పదివేలు అయిపోయింది. ఒకప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అలా వేసేవారు. ఇప్పుడు టెన్ థౌసండ్. తాగి వెహికల్ అంటే టెన్ థౌసండ్, లేదంటే సీజ్ చేసే పరిస్థితి ఉంటుంది. పదివేలు కట్టకపోతే మేమేం చేయలేం, ఎందుకంటే ఆలోచించు కదా, డ్రింక్ అండ్ డ్రైవ్ ఉంటే ఊదేస్తారు, ఊదేస్తే మనసు రీడింగ్ వస్తుంది. రీడింగ్ వచ్చే సందర్భాల్లో ఎవరు ఏం చేయాలి, అది ఎవరు మీరు కూడా కట్టుకునేది కాదు, డైరెక్ట్ గా కోర్టులో కట్టుకోవాలి. కోర్టు కట్టని పక్షంలో వెహికల్ సీజ్ అవుతుంది. అలాగే ఫైన్ కూడా ఎన్హాన్స్ చేశారు. ఆ ఫైన్ జనరల్గా అంటే సోషల్ మీడియాలో ఊరికే ఏదో ట్రోల్ చేస్తారు జనరల్గా. నేను చూస్తున్నారు ఏంటి గవర్నమెంట్ ఆదాయం లేదని పెంచారు. గవర్నమెంట్ ఆదాయం ఏంటంటే మన తాగి నడిస్తే గవర్నమెంట్ ఆదాయం, గవర్నమెంట్ బోర్డు ఆదాయం ఉంటుంది, వేరే వేరే సోర్సెస్ ఉంటాయి. కానీ లైఫ్ లైఫ్ సేఫ్, లైఫ్ని సంరక్షించడం అనేది గవర్నమెంట్ యొక్క ప్రాధాన్యత. దానిలో మేము ఎన్ఫోర్స్మెంట్ అంటే వైలేషన్స్ ఏవైతే జరుగుతాయో అలాంటి వాటి మీద ఎన్ఫోర్స్మెంట్ చేయడం అనేది మా మా వృత్తి.
నా పేరు యేసుబాబు, నేను గుడివాడ రూరల్ సీగా పనిచేస్తున్నాను. ఈరోజు కృష్ణా జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం హష్మీ గారి ఆదేశాల మేరకు గుడివాడ డిఎస్పీ శ్రీ పి పి శ్రీకాంత్ సారి పర్యవేక్షణలో ఈరోజు ఈ హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ హెల్మెట్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా యువత కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ కూడా తమ ద్విచక్ర వాహనాన్ని నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని మా ఎస్పీ గారి ఉత్తర్వులు, అదేవిధంగా హైకోర్టు న్యాయమూర్తి గారి ఆదేశాలు కూడా ఉన్నవి. ఈ ఈ యొక్క హెల్మెట్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఈ నెలాఖరు వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ముందుగా ఈ హెల్మెట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఉపయోగాలు ఏంటన్నది అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ హెల్మెట్ ధరించకపోవడం వల్ల ఎంతోమంది రోడ్డు ప్రమాదాలకు గురయ్యి వాళ్ళ ప్రాణాలను కోల్పోతున్నారు. అలా ఆ విధంగా జరగడం వల్ల అప్పుడు ఆ వ్యక్తి యొక్క కుటుంబం రోడ్డున పడుతుంది. యువకులైతే వాళ్ళ యొక్క మహోన్నతమైన జీవితాన్ని కోల్పోతున్నారు. వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో వెళ్ళిపోతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా తమ వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ తప్పకుండా ధరించండి. అదేవిధంగా అందరూ కూడా లైసెన్స్ కలిగి ఉండాలని, తగిన పత్రాలను కలిగి ఉండాలని మా పోలీసు వారి తరపు నుంచి కోరుతున్నాం. Thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రైతు బజార్లో చౌక దుకాణం ద్వారా తక్కువ రేట్లకే బియ్యం, కందిపప్పు అందజేయడం జరుగుతుందన్న ఆర్డీఓ పద్మావతి, తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ ఈ షాపులు తక్కువ రేటుకి వీటిని కొనుగోలు చేసుకోవచ్చన్న TDP JANASEANA నేతలు. ఘనంగా జరిగిన Lions Club Gudivada, Lions Club of Sanghamitra నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం. నూతన కార్యవర్గానికి అభినందనలు తెలియజేసిన TDP నేత తులసి మరియు పట్టణ ప్రముఖులు. విద్యార్థులకు రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న పోలీసు సిబ్బంది. హెల్మెట్ లేని ప్రయాణం ప్రాణాంతకం అంటూ పురవీధుల్లో పోలీసులు అవగాహన ర్యాలీ. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి V TV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.